నమస్తే, నేను సిరి. RRR గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే tulasi babu ఉన్నారో తను గుండెల మీద కూర్చొని తనని ఎట్లాంటి చిత్రహింసలు పెట్టారో అవన్నీ మళ్ళీ గుర్తు చేస్తూ తనైతే వదిలిపెట్టేది లేదు, తను తప్పించుకొని పోయేది కూడా లేదన్నట్టు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అండ్ అట్లనే ఏదైతే ఇక్కడ తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని గురించి కూడా RRR గారు స్పందించడం జరిగింది. దీని మీద మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే RRR గారు మాట్లాడడం జరిగింది. అంటే గతంలో చూసినట్టయితే తన మీద అంటే RRR గారి మీద ఏదైతే జరిగిందో ఆయనకి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం తన పైన, అందులో ఒక అంటే పోలీస్ వాళ్ళే కాకుండా ఇంకా ఇతరులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు అన్నట్టుగా అర్థమవుతుంది ఏదైతే ఇప్పుడు RRR గారు చెప్తున్న దాంట్లో. సో ఏంటంటారు సార్, ఇంతమంది ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అసలు, దీన్ని ఎందుకు ఇంత కక్ష సాధింపుగా చేశారు అసలు?
ఇది పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశాల ప్రకారం దీనికి ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు కూడా వాళ్ళిద్దరే కాబట్టి సో ఇంతమంది బయట వ్యక్తులు, కొంతమంది పార్టీకి సంబంధించిన వ్యక్తులు, కొంతమంది రౌడీ షీటర్లు, కొంతమంది పోలీసు వాళ్ళు, కొంతమంది పోలీస్ ఆఫీషియల్స్, ఇంతమంది ఏంటంటే అసలు వీళ్ళు రఘురామరాజు గారు చెప్తున్న ఆయన వాంగ్మూలం ప్రకారం కానీ, జరిగిన సంఘటనలు ఆయన విశదీకరించిన ప్రకారం కానీ మనం దాన్ని అనలైజ్ చేసి చూసినప్పుడు, క్రోడీకరించినప్పుడు దాంట్లో ఉన్న యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీలో రెబల్గా మారిన రఘురామరాజు గారు పార్టీ యొక్క తప్పిదాల్ని, అధినాయకుడి యొక్క తప్పిదాల్ని, అలాగే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రతిరోజు కూడా రచ్చబండ మూలంగా, రచ్చబండ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ప్రజల్ని చైతన్యపరుస్తూ వీళ్ళ యొక్క దుర్మార్గాల్ని, అన్యాయాల్ని, అక్రమాల్ని, వీళ్ళ యొక్క భూ కబ్జాల్ని, వీళ్ళ యొక్క ఈ యొక్క హత్యా ఉదంతాలని అన్నిటినీ కూడా ప్రజల ముందు అరటిపండు ఒలిచినట్టుగా ప్రజలకి విశదీకరించి చెప్పి ప్రజల్లో ఇది బాగా నాటుకుంటుంది, ప్రజల్లో దీనివల్ల బాగా పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, జగన్ మీద వ్యతిరేకత వస్తుంది, పార్టీ నాయకుల మీద వ్యతిరేకత వస్తుంది అనే భావం చేత ఈ వ్యక్తిని ఏదో విధంగా మనం అంతమొందించే, సో ఇక మీదట మనల్ని ప్రశ్నించేవాడు ఉండడు అనే ఒకే ఒక ఉద్దేశంతో అంత మేజర్ బైపాస్ సర్జరీ చేసుకున్న వ్యక్తిని, అది పుట్టినరోజు నాడు ఇంటికి వచ్చి ఇక్కడ తెలంగాణ ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అధినేతల అండదండలతోటి, ఇక్కడ పోలీసుల అండదండలతోటి అతన్ని ఆ విధంగా తీసుకెళ్ళి అతన్ని ఏదో విధంగా ఈ చిత్రహింసలు పెట్టి బాది కొట్టి గుండెల మీద కూర్చుని ఎలాగో బైపాస్ చేసుకున్న వ్యక్తి కాబట్టి హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయింది, చనిపోయాడని ఏదో వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఇది ఏదో విధంగా ఇది ఆత్మహత్యనో లేకపోతే ఇది హఠాత్ పరిమాణంతో వారు మృతి చెందారనో ఏదో విధంగా చెప్పి రఘురామరాజు అనే వ్యక్తిని అంతమొందించాలనే ఏకైక ఉద్దేశంతో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు ఎవరైతే మనం అనుకుంటున్నాం ఈ కామేపల్లి tulasi babu అని ఎవరో అనుకుంటున్నాం, ఇతను దగ్గర దగ్గర 120 130 కిలోలు లేకపోతే 150 కిలోలకు అటు ఇటుగా అంత వెయిట్ ఉంటాడంట. అంత వ్యక్తి, ఒక వ్యక్తి బైపాస్ చేసుకున్న వ్యక్తి యొక్క గుండెల మీద కూర్చుంటే, అది కూడా మన స్టాప్లతో ఎలాగైతే పేపర్లను ప్లిన్ చేస్తామో అలాగే మొత్తం పైనుంచి కిందకి దీన్ని ఈ హృదయం దగ్గర నుంచి ఇక్కడ వరకు ఓపెన్ చేసేసి దాన్ని పూర్తిగా ఇలా తెరిచి బైపాస్ చేస్తారు. మళ్ళీ దాన్ని దగ్గరికి చేర్చడం కోసం స్టాప్లర్తో క్లిప్పింగ్ చేసినట్టుగా అది క్లిప్పింగ్ చేస్తారు వాళ్ళు. మరి అవి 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 విడిపోయి, ఆ క్లిప్లు విడిపోయి, ఆ బరువుకి ఏదైనా హార్ట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చి, లేకపోతే అది ఓపెన్ అయిపోయి ఇన్ఫెక్ట్ అయిపోయి ఆయన చనిపోతే ఎంత ప్రమాదం అయి ఉంటుంది. సో ఆ విధంగా చేశారు కాబట్టి ఇప్పుడు రఘురామరాజు గారు ఏమంటున్నారంటే, ఆల్రెడీ ఎవరో
వాళ్ళు
విజయపాల్కి ఆల్రెడీ బెయిల్ రావట్లేదు, ఆయన ఆల్రెడీ కస్టడీలో ఉన్నాడు, ఆయన జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. అది కాకుండా ఇప్పుడు ప్రభావతి అనే అమ్మాయి ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్ తప్పుడు నివేదిక ఇచ్చిందో రాజుగారి గురించి, ఆ కాళ్ళు అన్నింటికి దెబ్బలు తగిలితే వాళ్ళంతా విపరీతంగా ఆయన హింసిస్తే కొడితే అదేమీ లేదు, ఆయనకి ఏదో ఎగ్జిమా ప్రాబ్లం ఉంది, అదొక చర్మ వ్యాధి లాంటిది, డయాబెటిక్ కాబట్టి అలా వచ్చిందని చెప్పి కావాలని చెప్పి ఆవిడ దాన్ని దశ తీర్చేలాగా ఆవిడ తప్పుడు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదే మిలిటరీ వాళ్ళు కాదు, ఇతన్ని కొట్టారు, హింసించారు, ఇవన్నీ కౌకు దెబ్బలు, కమిలిపోయిన దెబ్బలు అని చెప్పి వాళ్ళు మిలిటరీ హాస్పిటల్లో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈవిడిచ్చిన రిపోర్ట్ తప్పు, ఇది ఉద్దేశపూర్వకంగా పార్టీకి, వాళ్ళ భర్త పార్టీలో కీలకమైన పదవిలో ఉన్నాడు కాబట్టి కావాలని చెప్పి ఇటు కోర్టుల్ని న్యాయస్థానాల్ని ఆవిడ మభ్యపెట్టే విధంగా స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి అది తప్పు అని తేలడంతో ఇప్పుడు ఆవిడకి బెయిల్ రావట్లేదు. సో తొందరలో ఆవిడ కూడా జైలుకి వెళ్తారు. అదేవిధంగా ఇప్పుడు రఘురామరాజు గారు చెప్పే దాని ప్రకారం సో దీంట్లో ఉన్న సూత్రధారులైన సునీల్ కుమార్ కానీ, ఆంజనేయులు కానీ, పోలీస్ ఆఫీసర్లైన సునీల్ కుమార్ కానీ, ఆంజనేయులు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా డెఫినెట్గా జైలుకి వెళ్తాడు. వాళ్ళు వెళ్ళే వరకు నేను నిద్రపోను, వాళ్ళ గుండెల్లో నిద్రపోతా, డెఫినెట్గా నాకు న్యాయం జరిగే వరకు ఇదే విధంగా న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాను, డెఫినెట్గా నాకు న్యాయం జరుగుతుంది. ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టారో, ఈ తులసిబాబు కానీ, ప్రభావతమ్మ కానీ, ఈ యొక్క ఆంజనేయులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే విజయపాల్ కానీ, సునీల్ కుమార్ కానీ, ఎవరైనా సరే, ఇంకా ఎవరైనా, ఇంకా వీళ్ళు కాకుండా ఇంకెవరున్నా కూడా వీళ్ళందరికీ శిక్షలు పడతాయి. డెఫినెట్గా వీళ్ళందరినీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపే వరకు నేను నిద్రపోను, అంతవరకు నా పోరాటం చేస్తానని ఆయన చాణక్య శపథం అయితే చేస్తూనే ఉన్నాడు, చేశాడు కూడా. సో డెఫినెట్గా ఆయన ఇది ఒక కొలిక్కి వచ్చి ఆయనకి న్యాయం జరిగి వీళ్ళందరూ కటకటాల వెనక్కి వెళ్ళి ఊసలు లెక్క పెట్టే వరకు ఆయన నిద్రపోడు, వీళ్ళ గుండెల్లో నిద్రపోతాడు. డెఫినెట్గా ఇది ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఇంకో నెలకైనా వీళ్ళందరికీ శిక్షలు పడతాం ఖాయం. డెఫినెట్గా జైలుకి వెళ్తారు. డెఫినెట్గా రఘురామరాజు గారికి, త్రిపుల్ ఆర్ గారికి న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. రెండోది, అలాగే ఈ యొక్క తిరుపతి సంఘటన గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
తిరుపతిలో జరిగిన స్టాంపెడ్.
ఎందుకంటే అది ఎవరైనా ఆయన మాట్లాడినా మీరు నేనైనా అన్ఫార్చునేట్ సంఘటన, అది ఆ విధంగా జరగకూడదు, అది అనుకోకుండా జరిగింది. ఇక్కడ కొంత మీరు చెప్పినట్టుగా ఆఫీసర్సు, అధికారుల యొక్క నిర్లక్ష్యం, కొంత అలసత్వం వల్ల జరిగింది. రెండోది, ఈ భక్తులు కూడా కొంచెం సమన్వయం పాటించాలి. ఈ మధ్య ఏంటంటే మా ప్రతిదానికి కూడా ఏదో చెబుతారు కదా, తొండ ముదిరి ఊసర వెళ్ళింది అనే విధంగా మరి ఈ పిచ్చి అనేది పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. అంటే నేను
ఎందుకంటే ప్రత్యేకమైన రోజులలోనే దర్శించుకుంటే రావడం.
అలా కాదమ్మా, హైందవ ధర్మాన్ని ఏమీ తప్పుపట్టట్లేదు, హిందూ ధర్మాన్ని ఏం తప్పుపట్టలేదు, దేవుణ్ణి ఏం తప్పుపట్టలేదు. కానీ మన ఉపనిషత్తులు తీసుకున్నా, మన పురాణాలు తీసుకున్నా, మన ప్రాచీన గ్రంథాల్లో తీసుకున్నా ఎక్కడా కూడా దీని గురించి ఇంత పెద్ద ప్రస్తావన లేదు. నిజంగానే ఏకాదశి అనేది చాలా మంచి రోజు, ఓకే, తప్పులేదు, దేవుణ్ణి అనుకూలంగా ఉన్నప్పుడు చేసుకోవడం లేదు. అలాగని ఇప్పుడు దేవుడు ఆ రోజున కాకుండా నువ్వు మర్నాడో లేకపోతే అవతల ఎల్లుండో లేకపోతే ఇంకో నెల తర్వాత వెళ్తే కూడా నిన్ను కరుణించడా, నిన్ను అనుగ్రహించడా, నీ యొక్క నీ మీద కరుణ కటాక్షాలు చూపించడా? ఏంటి పిచ్చి? పుష్కరాలు వస్తేనేమో అదే రోజున అందరూ ఒకే రోజున స్నానాలు చేయడం అంటారు. ఈ విధంగా ఒకే రోజున అందరూ పొలోమని వెళ్ళిపోవడం. ఇప్పుడు ఏమైంది నష్టం? ఏమైంది? కుటుంబాలు నష్టపోయినాయి, ఆప్తులు పోగొట్టుకున్న వాళ్ళేమో అక్కడేమో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. సో ఒక పక్కనేమో ఇంత కష్టపడి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కిద్దామన్న ముఖ్యమంత్రి గారికి ఏమో చెడ్డ పేరు, ఆయనకి చివాట్లు, ఆయన ముందు నిలబడి ఆయనతో సమానంగా మాట్లాడే యోగ్యత అర్హత లేని వాళ్ళు కూడా ఈ రోజున బయటకు వచ్చి ఆయన విమర్శిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా సమన్వయం పాటించాలి. ఇంత పిచ్చి, ఇంత పరాకష్ట, ఇంత మూఢత్వం, అంధత్వం అనేది ఇది మంచిది కాదు. ఇది కాస్త సమన్వయంగా ఆలోచించండి. ఇప్పుడు ఒక పారే నదిలో ఎప్పుడు నీళ్లు పారే నదిలో ఎప్పుడు పవిత్రత ఉంటుంది. అదేవిధంగా దేవుడు ఇవాళైనా రేపైనా, అది అమావాస్యమైనా పౌర్ణమైనా ఆదివారం అయినా సోమవారం అయినా ఏ వారమైనా దేవుడు దేవుడే, దేవుడు ఎక్కడికి పోడు, దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మనం చిత్తశుద్ధితో మనసా కర్మ భగవంతుణ్ణి ప్రార్థిస్తే దేవుడు ఎప్పుడు కూడా ఆశీస్సులు ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా కాస్త తగ్గించుకోవాలి ప్రజలు. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం, ఈ విధంగా వ్యయ ప్రయాసాలు పడడం కూడా మంచిది కాదు. అలాగే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరైతే ఈ ప్రవచనకారులు ఉన్నారో, ఎవరైతే ఈ పీఠాధిపతులు కొంతమంది పీట వేసుకుని పీఠం పెట్టుకుని కూర్చుని వాళ్ళ స్వలాభం కోసం, సంపాదన కోసం, లేకపోతే వాళ్ళకి ఈ యూట్యూబ్లోనో లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలోనో లేకపోతే ఈ యొక్క డిజిటల్ మీడియాలోనో ఈ సోషల్ మీడియాలోనో వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ఆదాయం కోసం ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి రెచ్చగొట్టి ఈ విధంగా వాళ్ళని ప్రాణాలు హరించడం అనేది మీకు కూడా మంచిది కాదు. కాస్త మీరు మీ సంపాదన, మీ స్వార్థాన్ని పక్కన పెట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. దేవుడు అది ఎప్పుడైనా దేవుడు దేవుడే, ఎక్కడికి పోడు. అదేవిధంగా ఇటువంటి యొక్క ప్రోత్సాహాలు కూడా మీరు తగ్గించుకుంటే మంచిదని చెప్పి ఫర్దర్గా రఘురామరాజు గారికి మంచి జరగాలి, న్యాయం జరగాలి. అదే ఇప్పుడు ఎన్నో సంస్కరణలు చేస్తూ ఎన్నో విధాలుగా మంచి చేయాలనుకున్న బిఆర్ నాయుడు గారికి కూడా ఇది ఒక మచ్చ లాంటిది. సో తొందరగా ఈ మచ్చ నుంచి బయటపడాలంటే ఏదైతే వాళ్ళ వైసీపీ హయాంలో కొన్ని సూచనలు చేశారో, కొన్ని పద్ధతులను తీసుకొచ్చారో అవన్నీ కూడా సమీక్ష చేసి పూర్తిగా ఇవి అవసరమా కాదా, సపోజ్ అవసరమైతే వీటిని ఏ విధంగా పగడ్బందీగా మనం చెయ్యాలి, ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ విధంగా తొక్కులాటలు లేకుండా ప్రాణ నష్టం లేకుండా ఏ విధంగా దీన్ని క్రమబద్ధీకరించాలి, అలాగే వాళ్ళ పాలక మండలి, వాళ్ళ యొక్క అఫీషియల్స్, వాళ్ళ అధికారులు మధ్యన సమన్వయం లోపం లేకుండా ఏ విధంగా చూసుకోవాలన్నది ప్రతి వారం కూడా ఒక సమీక్ష పెట్టుకుని దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో టీటీడీకి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రాష్ట్ర అధినేతకు కానీ, అలాగే టీటీడీ పాలక మండలికి కానీ, చైర్మన్కి కానీ ఎవరికి కూడా చెడ్డ పేరు రాకుండా అటువంటి కట్టుదిట్టలు తీసుకోవాలని, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా వారందరికీ కూడా నా మనవి, నా విజ్ఞప్తి.
Right sir, thank you so much sir.
నమస్తే అమ్మా.